అందరికీ నమస్కారం. నా పేరు మట్టా వీరబాబు గౌడ్, రాష్ట్ర గౌడ్ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాను. గత 5 రోజులుగా యామన ఝాన్సీకి జరిగిన అన్యాయం రావులపాలెం మండలం కొమరాజులంక గ్రామంలో యామన్ ఝాన్సీని అదే గ్రామానికి చెందిన గండ్రోత్ హరికృష్ణ ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకెళ్లిన తర్వాత వారి తల్లిదండ్రులు తాళి తెంపి బయటికి గెంటడం, కొట్టడం జరిగింది. జరిగిన తర్వాత ఆమె ఎవరితో మొరపెట్టుకున్నా ఎవరో న్యాయం చేయకపోతే మరి రాష్ట్ర గౌడ సంఘంలో ఉన్న మమ్మల్ని బీసీ సంఘాలు, మహిళా సంఘాలను ఆశ్రయిస్తే మరి గత 5 రోజులుగా నిరసన దీక్షలు చేస్తూ ఉంటే సిఏ గారు మరి పిలిచి మీరు కూర్చొని మాట్లాడుకుందామంటే రాత్రి చర్చలన్నీ కూడా విఫలమైన తర్వాత అర్ధరాత్రి 1 గంటలకు మరి కొమరాజులంకలో వారి ఇంటి దగ్గర ఈ అమ్మాయిని ఒక దాడి చేసే ప్రయత్నం జరిగింది. మరి ఏదన్నా ఉంటే పగలు చేయాలి కానీ అర్ధరాత్రి ఈ పోలీస్ యంత్రాంగం కానీ లేకపోతే ఆ లోకల్గా ఉన్న పెద్ద ఎత్తున వెళ్ళి ఆ ఇంటి మీద దాడి చేసే ప్రయత్నం జరగపోయింది. అప్పుడు రాత్రి 1 గంటకు డైల్ నెంబర్ 100కి ఫోన్ చేసి మరి రక్షణ కల్పించుకుంటే తెల్లవారుజామున తాళాలు బద్దలు కొట్టి ఈ అమ్మాయిని తీసుకెళ్ళటం, దీక్షని భగ్నం చేశారు. మరి వీరికి ఇంత ధైర్యం ఎక్కడ వచ్చిందంటే స్థలతో ఇవాళ బీసీ మహిళల పట్ల కానీ అమ్మాయిల పట్ల కానీ వారు ప్రవర్తించే తీరు చాలా బాధాకరంగా ఉంది. మరి ఇప్పటికైనా సరే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, హోమ్ మినిస్టర్ అనిత గారు కానీ మరి సాటి మహిళలకు అన్యాయం జరుగుతూ ఉంటే మీరంతా కూడా మరి ఇలా చేయటం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి మీరు చట్టపరంగా చట్టం చేసుకుంటా పోతుంది. కానీ ఈ అమ్మాయికి శారీరకంగా అనుభవించి అమ్మాయిని గర్భవతి చేస్తే అమ్మాయి చేత కూడా బొబ్బాసికాయలు తినిపించి ఈరోజు వారు నేను ఏం చేసినా మీకు చెల్లుబాటు కావద్ది, మీ చేతనంది చేసుకోండి అని మరి సీఏ గారి సమక్షంలో కూడా వారు మాట్లాడి రాత్రి వెళ్ళిపోవడం జరిగింది. మరి రాత్రి నుంచి కూడా మరి ఈ కార్యక్రమాన్ని ఫస్ట్ నుంచి మేము చేస్తున్నాం కాబట్టి వేళ మా పోరాటం అయితే ఎవరైతే చేస్తా ఉన్నారో వారందరికీ మరి పోలీస్ నోటీసులు ఇచ్చి ఇవాళ గృహ నిర్బంధం చేయడం కూడా జరిగింది. మీరు ఈ ఉద్యమాన్ని ఎంత నీరు గడిచినా కూడా మేము ఉవ్వెత్తున మళ్ళీ పైకి లేసి ఉద్యమాన్ని తీసుకెళ్తాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ సంఘాలు కానీ, గౌడ సంఘాలు కానీ, మహిళా సంఘాలు కూడా కలుపుకొని దీన్ని ఇంకా ఉధృతం చేసి ఈ అమ్మాయి ఝాన్సీకి న్యాయం జరిగే వరకు కూడా మేమంతా అండగా ఉండి పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా సరే మీరు ఒక్క విషయం అర్థం చేసుకోండి. ఇదే అమ్మాయి మీ ఇంట్లో అమ్మాయి అయితే మీరు ఈ విధంగా మీరు ప్రవర్తించే తీరు ఉన్నా, కాకపోతే వాళ్ళు గౌడ బిడ్డ, వాళ్ళు లేనంటి వాళ్ళు బడుగు బలహీన వర్గాలు చెందిన వాళ్ళు కాబట్టి మేము కాపులు, మేము ఏదైనా చేయగలం, మేము ఏం చేసినా చెల్లుద్దని ఒక కులహంకారంతో మీరు మాట్లాడే తీరు అయితే మాత్రం మేము ఖచ్చితంగా తగిన మూల్యం మీరు చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ కూటమి ప్రభుత్వానికి ఈ బీసీలు కానీ ఈ బడుగు బలహీన వర్గాలు అండలేకపోతే మీ ప్రభుత్వం వచ్చిన ఒక్కసారి ఆలోచించుకొని ఇదే చెల్లుద్ది అనుకుంటే రాబోయే రోజుల్లో తగిన రీతిలో మేము బుద్ధి చెప్పడానికి కూడా మేము వెనకాడబోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.